ఇంట్లో రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపించినా, కుక్క ఏడుపు వినిపించినా మీకు జరిగేది ఇదే. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. చాలామందికి అర్ధరాత్రి సమయంలో గజ్జల చప్పుడు అంటే గల్లు గల్లుమని వినిపిస్తూ ఉంటుంది. అలా గజ్జల చప్పుడు వినిపిస్తే చాలామంది భయపడిపోతూ ఉంటారు. ఏదో దెయ్యమో భూతమో అని భయపడుతూ ఉంటారు. పెద్దవాళ్ళు కూడా రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే దుష్టశక్తి వచ్చిందని భావిస్తారు. అలాగే రాత్రిపూట ఇంటి దగ్గర కానీ వీధిలో కానీ కుక్క ఏడుపు వినిపించినా కూడా అది అపశకునం అని, ఆ వీధుల్లో ఎవరో ఒకరు చనిపోతారని చెబుతుంటారు. మరి వీటిల్లో నిజమెంత? రాత్రిపూట గజ్జల చప్పుడు వినిపిస్తే ఏం జరుగుతుంది? కుక్కల ఏడుపులు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామందికి రాత్రిపూట అంటే పడుకునే సమయంలో కానీ లేదా బ్రహ్మ ముహూర్తంలో కానీ ఇంటి దగ్గర లేదా ఇంటి లోపల ఎవరో తిరుగుతున్నట్లుగా పట్టీల శబ్దం లేదా గజ్జల శబ్దం వస్తూ ఉంటుంది. కొంతమంది ఇళ్ళ దగ్గర ప్రతిరోజు వస్తుంది, కొంతమంది ఇళ్ళ దగ్గర అప్పుడప్పుడు ఈ శబ్దం అనేది వినిపిస్తుంది. చాలా వరకు అందరూ ఇలా గజ్జల శబ్దం వస్తే భయపడిపోతూ ఉంటారు. ఏదో దుష్టశక్తి మా ఇంట్లో తిరుగుతుందని భయపడిపోతూ ఉంటారు. కానీ ఎవరికీ తెలియని విషయం ఏమిటంటే అలా గజ్జల చప్పుడు వస్తే అమ్మవారు మీ ఇంటి దగ్గర తిరుగుతున్నారని, మీ ఇంటికి కాపలా కాస్తున్నారని అర్థం. దుష్టశక్తులు తిరుగుతున్నప్పుడు కొన్నిసార్లు గజ్జల శబ్దం వస్తుంది. ఎప్పుడైనా సరే చీకటి పడిన తర్వాత మీ ఇంట్లో లేదా మీ ఇంటి దగ్గర గజ్జల చప్పుడు వినిపించి మంచి సువాసనలు వస్తే మాత్రం అమ్మవారు తిరుగుతున్నారని సంకేతం. కంటికి ఎవరూ కనిపించకపోయినా గజ్జల చప్పుడు వినిపిస్తే అది ఖచ్చితంగా అమ్మవారి సంచారానికి సంకేతం. అమ్మవారు తిరుగుతున్నప్పుడు చక్కటి సువాసన వస్తుంది. అంటే ధూపం స్మెల్లు, పువ్వుల స్మెల్లు వస్తుంది. అలా వస్తే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నారని, మీ ఇంటిని కాపాడుతున్నారని అర్థం చేసుకోవాలి. ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో, ఎవరైతే అమ్మవారిని భక్తిగా ఆరాధిస్తారో వారి ఇళ్లలో మాత్రమే ఇలా జరుగుతుంది. అంటే కొంతమంది భక్తుల్లో అమ్మవారిని ఎంతో ప్రేమగా భక్తితో పూజిస్తూ ఉంటారు. పోలేరమ్మ, ఎల్లమ్మ, కట్టమైసమ్మ, దుర్గమ్మ ఇలా తమ కులదేవతలుగా చేసుకొని పూజిస్తూ ఉంటారు. అలాంటి వారి ఇంటిని అమ్మవారు కాపాడుతూ ఉంటారు. గదిలో గజ్జల చప్పుడు వచ్చినప్పుడు సువాసన వస్తే అది అమ్మవారికి సంకేతం. అలా కాకుండా గజ్జల చప్పుడు వచ్చినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తే మాత్రం దుష్టశక్తులు సంచరిస్తున్నాయని తెలిపే సంకేతం. అలాంటి సంకేతం వచ్చినప్పుడు చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. వాళ్ళ గదిలో గజ్జల చప్పుడుతో పాటు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటే ప్రతిరోజు ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయండి లేదా సాంబ్రాణి పుల్లను అయినా సరే వెలిగించండి. అప్పుడు గజ్జల చప్పుడు రావడం ఆగిపోతుంది.
మీ ఇంటి దగ్గర రాత్రి సమయంలో కుక్కల ఏడుపు వినిపిస్తే ఏం జరుగుతుంది అనే విషయానికి వస్తే కుక్కలు కాలభైరవుడి స్వరూపాలు. రాత్రిపూట కుక్క ఇంటి ముందుకు వచ్చి ఏడిస్తే ఆ ఇంట్లో వారికి లేదా ఆ వీధిలో ఎవరికైనా సరే విపరీతమైన అనారోగ్యం వస్తుందని సంకేతం. అలాగే ప్రాణహాని కలుగుతుందని అర్థం. కుక్కలు ఇంటి ముందుకు వచ్చేటప్పుడు భయపడకుండా రామరక్ష స్తోత్రాన్ని పఠించడం వలన అనారోగ్య సమస్యలు, మృత్యు దోషాలు దరిచేరవని మన శాస్త్రాలలో తెలియజేస్తున్నాయి. కుక్కలకు భవిష్యత్తును గ్రహించే శక్తి ఉంటుందని హిందూ శాస్త్రం మరియు సైన్స్ కూడా చెబుతోంది. కుక్కలకు I power చాలా ఎక్కువ. ప్రకృతి వైపరీత్యాలను అంచనా వేయడంలో మనుషుల కంటే జంతువులు, పక్షులు ముందే ఉంటాయి. కుక్కకు ఏదైనా ఆహారం పెట్టినప్పుడు ఆహారం తిన్న కుక్క కాలితో కుడివైపు గోక్కుంటే త్వరలోనే మనకు శుభం జరుగుతుందని అర్థం. అలాగే ఎడమవైపు భాగాన్ని గోక్కుంటే త్వరలోనే అశుభం సంభవిస్తుందని అర్థం. కొత్త స్నేహితులు ప్రాణ స్నేహితులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కుక్క కలలో కనిపించి అరిచినట్టు కల వచ్చినా లేదా మరుగుతున్నట్లుగా కల వచ్చినా సరే అది త్వరలోనే మీకున్న మిత్రులు శత్రువులుగా మారుతారని సంకేతం. అలాగే ఆహారం నోట్లో పెట్టుకొని ఉన్న కుక్క మీకు ఎదురు వస్తే అనుకున్న పనులలో విజయం సాధిస్తారని అర్థం. కానీ కుక్క నోట్లో మాంసం పట్టుకొని ఉన్నట్టు కల వస్తే మాత్రం ప్రాణహాని ఉంటుందని శాస్త్రం చెబుతోంది. అదేవిధంగా మనం పని మీద బయటకు వెళ్ళేటప్పుడు నీటిలో తడిసిన కుక్క మన ముందుకు వచ్చి విదిలించుకుంటే వెళ్ళిన చోట చోరభయం ఉంటుందని సంకేతం. కుక్క వేరే ఒకరి చెప్పులను మన ఇంటి ముందు పడేసినా, మన చెప్పులను వేరే ఒకరి ఇంటి ముందు పడేసినా మన ఇంట్లో దొంగలు పడతారని సంకేతం. చక్కగా ముగ్గులు పెట్టి ఉన్న వాకిలి ముందు కుక్క నిలబడి పదే పదే అరుస్తూ ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుందని, వారి జీవితంలో మంచి స్థాయికి చేరుకునేటటువంటి రోజులు రాబోతున్నాయని సంకేతం. ఒకవేళ మీ ఇంటి ముందు కుక్క పదే పదే అరుస్తూ ఉంటే దానికి కడుపు నిండా ఆహారం పెట్టి పంపించండి. అప్పుడు అది ఇంటి ముందుకు రాదు, ఎప్పటికీ అరవకుండా ఉంటుంది. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు బయట కుక్క మీకు నీటితో తడిచి ఎదురుగా వచ్చినట్లయితే దానిని దాటుకొని వెళ్ళవద్దు. కాసేపు ఆగిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే చోర భయం ఉంటుంది కాబట్టి. ఈ విధంగా అనేక రకాలుగా కుక్కలు మనకు సంకేతాలను ఇస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను మనం ఎప్పుడైతే గ్రహిస్తూ తగినట్లుగా మన జీవన విధానంలో మార్పులు తెచ్చుకుంటామో సుఖ సంతోషాలతో కూడిన జీవితాన్ని గడపగలుగుతాము. అలాగే కుక్క కాలభైరవులకి మరియు శనిదేవునికి చాలా ప్రీతిపాత్రమైన జంతువు కాబట్టి మీకు వీలైతే కుక్కలకు శనిదేవునికి ఇష్టమైన ఆహారాన్ని ఇస్తూ ఉండండి.
వీలైతే వాటికి చపాతీలు పెట్టండి, లేదా కొంచెం అన్నాన్ని అయినా సరే మీ ఇంటి దగ్గర ఉండే కుక్కలకు పెడుతూ ఉండండి. పాలలో 2 లేదా 3 చుక్కల నువ్వుల నూనెను వేసి నల్ల కుక్కకు ఆహారంగా వేయండి. ఇలా చేస్తే పుణ్యంతో పాటు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. తద్వారా మీకున్న ఆర్థిక కష్టాల నుండి విముక్తిని పొందుతారు. ఒక్కొక్కసారి మన ఇంటి ముందుకు కానీ మన ఇంటిలోకి కానీ కొన్ని పక్షులు రావడం, కొన్ని జంతువులు రావడం మనం తరచూ చూస్తూనే ఉంటాము. అయితే వీటి వల్ల మన జీవితంలో మంచి జరుగుతుంది అనే విషయాన్ని ముందుగానే మనం తెలుసుకోవచ్చు. మరి ఇంట్లోకి లేదా ఇంటి ముందుకు కాకులు, పిచ్చుకలు, ఆవులు, పావురాలు, గబ్బిలాలు, సీతాకోక చిలుకలు, కప్పలు ఇలాంటి జీవులు వస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొంతమంది ఇళ్ల ముందుకు గోమాత తరచుగా నిలబడుతుంది. అలా ఏ ఇంటి ముందుకు అయితే గోమాత వచ్చి నిలబడుతుందో వాళ్లకు రాబోయే రోజుల్లో అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే ఆవులలో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఆవు ఒక్కో భాగంలో ఒక్కో దేవతకు నివాసం ఉంటుంది. కాబట్టి మీ ఇంటి ముందుకు ఆవు వస్తే సకల దేవతలు మీ ఇంటి ముందుకు వచ్చినట్లే. కాబట్టి మీ ఇంటి ముందు గోమాత నిలబడితే వెంటనే ఆ గోవుకు ఏదో ఒక ఆహారం పెట్టండి. ఒకవేళ మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్ల చీమలు రావడం ప్రారంభమైతే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుందని, అలాగే ఎక్కువగా డబ్బులు లభిస్తాయని సంకేతం. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపిస్తే వాటికి పంచదారను లేదా బియ్యం పిండిని వేస్తే చాలా మంచిది. కానీ వాస్తుశాస్త్రం ప్రకారం ఎర్ర రంగు చీమలు ఇంట్లో ఉంటే దురదృష్టంగా భావిస్తారు. నలుపు రంగు చీమలు మాత్రమే మీ ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి. ఏదైనా పక్షి వచ్చి మీ ఇంటి దగ్గర గూడు కట్టుకుంటే అది చాలా శుభసూచికంగా పరిగణించబడుతుంది. పక్షి గూడు కట్టిన ఇంట్లో విపరీతమైన ధన ప్రవాహం ఉంటుంది. పక్షుల గూడు మీ ఇంటి దగ్గర ఉంటే మీకు ఉండే దురదృష్టం కూడా అదృష్టంగా మారుతుందట. అలాగే గబ్బిలాలు ఇంట్లోకి వస్తే మాత్రం అది చెడు సంకేతం అని జ్యోతిష పండితులు చెబుతున్నారు. కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ పొరపాటున మీ ఇంట్లోకి గబ్బిలాలు వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిని చంపకూడదు, బయటకు తరిమేయాలి. ఒకవేళ మీ ఇంట్లో గబ్బిలం వస్తే మీ ఇల్లంతా పసుపు నీళ్లు చల్లి ఇంటి మొత్తాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇలా చేస్తే గబ్బిలం రాకతో వచ్చే దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి అని మన శాస్త్రాలు అలాగే పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది ఇళ్ళకి పావురాలు కూడా వస్తూ ఉంటాయి. అలా తరచూ మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి రాకకు సంకేతమని పండితులు చెబుతున్నారు. అంటే పావురాలను లక్ష్మీదేవి భక్తురాలుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే వాటికి ఆహారాన్ని వేయండి. ఇలా వేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే ఇంట్లో ఉన్న వారికి అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. మీ జాతకంలో ఉన్న బుధ గురుగ్రహాలు బలపడి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. మీ ఇంటి దగ్గరకు పిచ్చుకలు వచ్చి గూడు కట్టుకుంటే మీ ఇంటికి రెట్టింపు సంపద వస్తుందని అర్థం. ఇంట్లోకి పిచ్చుకలు వస్తే మాత్రం అది లక్ష్మీదేవి రాకకు సంకేతం. అలాగే మీరు ఆర్థికపరమైనటువంటి సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఇంటి దగ్గరకు వచ్చిన పక్షులకు ధాన్యపు గింజలు వేస్తే మాత్రం ఎంతో పుణ్యం వస్తుందని మన జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. మీకు ఇంటి దగ్గర ఎక్కడైనా సరే గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులు కాబోతున్నారని సంకేతం. గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించబోతుంది అనడానికి ఒక శుభ సంకేతం. ఒకవేళ ప్రతిరోజు మీ ఇంటి ముందుకు వచ్చి కాకే వచ్చి అరిస్తే మీ ఇంటికి బంధువులు వస్తారని అర్థం. అయితే ఒక కాకి అరిస్తే ఏం పర్వాలేదు. అదే ఎక్కువ కాకులు మీ ఇంటి ముందుకు వచ్చి ఒకేసారి అరిస్తే మాత్రం అది అశుభమని పండితులు అంటున్నారు. మనం బయటకు వెళ్తున్నప్పుడు మీ కుడివైపు నుండి కాకి వెళితే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారని అర్థం. చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారని మన పెద్దలు చెబుతూ ఉంటారు. మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా కాకి వచ్చి అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి అని సంకేతం. తెల్లవారుజామున సూర్యోదయం సమయంలో మీ ఇంటి దగ్గరకు కాకి వచ్చి అరిస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని సంకేతం. కాకి తల మీద వాలితే వెంటనే తలస్నానం చేసి మీకు ఏమీ కాకూడదని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించాలి. విష్ణు పురాణం ప్రకారం కాకులను పూర్వీకులుగా భావిస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చిన కాకులకు రోజూ ఆహారం పెడితే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే కాకిని శనిదేవుని వాహనంగా పరిగణిస్తారు. ప్రతిరోజు కాకికి ఆహారం వేయడం వలన మీ జాతకంలో ఉన్న శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ కూడా పోతాయి. ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే చాలా అంటే చాలా అదృష్టంగా భావించాలి. అదే కుడి కన్ను అదిరితే మాత్రం మీకు దురదృష్టం పట్టబోతుందని అర్థం. అదే మగవారికి కుడి కన్ను అదిరితే అదృష్టం వరిస్తుంది. అదే ఎడమ కన్ను అదిరితే మాత్రం దురదృష్టం అని చెప్పవచ్చు. ఆడవారికి కుడి కన్ను అదిరిన వెంటనే ఏదైనా బంగారం తీసుకొని ఆ బంగారాన్ని అదిరిన చోట అద్దుకోవాలి. ఆ తర్వాత కొంచెం చక్కెరను తినాలి. ఇలా చేస్తే మీకు రాబోయే ఆపద ఏదైనా సరే అది తప్పిపోతుంది. అలాగే ఇంట్లో పూజ చేస్తున్నప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే అదృష్టానికి సంకేతంగా భావించాలి.
ఒకవేళ మీరు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే అపశకునంగా భావిస్తారు. అలాంటప్పుడు కుళ్ళిపోయిన కొబ్బరికాయలు తీసేసి మరొక కొబ్బరికాయను భగవంతుడిని స్మరిస్తూ కొడితే ఏ దోషము ఉండదు. మీరు తక్కువ సమయంలో ధనవంతులు కావాలంటే ఉదయాన్నే నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ప్రసన్నురాలవుతుంది. మన అరచేతిలో లక్ష్మీ, సరస్వతి, దుర్గాదేవి కొలువై ఉంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే బల్లి మీద పడితే మనం అశుభంగా భావిస్తాం. అయితే బల్లి వల్ల శుభ సూచకాలు కూడా ఉంటాయి. మీకు కూడా కుడి చేతి పైన బల్లి పడితే మీరు త్వరలో ధనవంతులు కాబోతున్నారని, మీ ఇంట్లో ఎక్కువగా బల్లులు కనబడుతున్నట్లయితే మీ ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందని సంకేతం. మీ ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతుంటే మీ జీవితంలో ఏదో చెడు జరగబోతుంది అని సంకేతం. ఇంట్లోకి సీతాకోక చిలుకలు రావడం చాలా అరుదు. ఒకవేళ మీ ఇంట్లోకి సీతాకోక చిలుకలు వస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందని అర్థం. ఒకటి లేదా రెండు సీతాకోక చిలుకలు ఇంట్లోకి వస్తే వాటి రంగులలాగే మన జీవితం కూడా రంగులమయం అవుతుందట. అలాగే చాలామంది కప్పలను చూస్తే భయంతో చిరాకు పడుతూ ఉంటారు. అయితే కప్పలను శుభానికి సూచికగా చెబుతున్నారు. కొన్ని దేశాల్లో కప్పలను సంపదకు చిహ్నంగా భావిస్తారు. కనుక ఇంట్లోకి కప్పలు వస్తే మీ ఇంటికి అదృష్టం పట్టబోతుందని అర్థం. పూర్వకాలంలో కొన్ని కీటకాలు అనేవి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు మనకు కొన్ని సంకేతాలను ఇచ్చినట్లు మన పెద్దలు చెబుతూ ఉండేవారు. వాటి గురించి మనకు పూర్తిగా తెలియకపోయినా కొన్నిసార్లు నిజమేనని అనుమానం మనకు కలుగుతూ ఉంటుంది. ఎలాంటి కీటకాలు మన ఇంట్లోకి వస్తే ఎలాంటి సంకేతాలు కలుగుతాయో, అలాగే ఏ కీటకాలు ఇంట్లోకి రావడం వల్ల ఏం జరుగుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తరచుగా మన ఇంట్లోకి అనుకోకుండా చాలా కీటకాలు అనేవి వస్తూ ఉంటాయి. వాటిల్లో చీమలు కావచ్చు, బొద్దింకలు లేదా చిన్న చిన్న పురుగులు అనేవి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మనం వాటిని బయటకు పంపించే ప్రయత్నాలను చేస్తూ ఉంటాం. మరి అలా మన ఇంట్లో కనపడే కీటకాలు కొన్ని మంచి చేస్తే మరికొన్ని కీటకాలు చెడు చేస్తూ ఉంటాయి. మరి ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావడం వలన మీకు శుభం కలుగుతుందో, ఎటువంటి కీటకాలు మీ ఇంట్లోకి రావడం వలన అశుభం కలుగుతుందో తెలుసుకుందాం. ఇలా అనుకోకుండా వచ్చే కీటకాలకు కొన్ని సంకేతాలు అనేవి ఉండడం వలన మనకు భయం వేస్తూ ఉంటుంది. అవి ఇంట్లోకి వస్తే ఏం జరుగుతుందో అనే భయం ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. ఇలా రావడం వలన మంచి జరుగుతుందని మన పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది ఇళ్లలో బొద్దింకలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
ఇలా ఇంట్లో బొద్దింకలు తిరగడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలగదు అని పండితులు అంటున్నారు. చాలామంది వంటగదిలో బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి. అవి మీరు తినే ఆహార పదార్థాలపైన తిరగడం వలన మీకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. బొద్దింకలు మీ ఇంట్లోకి రాకుండా ఉండాలంటే మీరు వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే కాళ్ళ జర్రి ఇంట్లోకి వస్తూ ఉంటాయి. అలా ఇంట్లోకి కాళ్ళ జర్రి కనిపిస్తే మీ ఇంట్లో మంగళకరమైన శుభకార్యం జరుగుతుందని అర్థం. పూర్వం రామచిలుక అనేది ఎక్కువగా ఇళ్ల మధ్యలోనే ఉంటూ ఉండేది. నేటి కాలంలో రామచిలుకలను చూడాలంటే జూకు వెళ్ళవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. రామచిలుకలు అనుకోకుండా మీ ఇంట్లోకి వచ్చినట్లయితే శుభానికి సంకేతం అని చెప్పుకోవచ్చు. అంటే రామచిలుకలు మీ ఇంట్లోకి వచ్చాయి అంటే అది శుభసూచకమని పండితులు చెబుతున్నారు. రామచిలుకలకు కుబేరునికి సంబంధం అనేది ఉంటుంది. అంతేకాకుండా రామచిలుక మన్మధుని వాహనమని వేద పండితులు చెబుతున్నారు. ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధగ్రహంతో ఈ చిలుకకు సంబంధం ఉంటుంది. బుధగ్రహం శుభానికి సంకేతం. చిలుక అనుకోకుండా ఇంట్లోకి వస్తే ఇంట్లో సంపద, వ్యాపార లాభం కలుగుతుంది. మీరు ఎవరికైనా సరే అప్పు ఇచ్చి అలా అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి రాకుండా ఉన్నట్లయితే రామచిలుకలు మీ ఇంట్లోకి వస్తే చాలు, మీకు కావాల్సిన మొత్తం డబ్బు తిరిగి మీ చేతికి వస్తుంది. అంతేకాకుండా మీకు అవసరానికి ధనం మీ చేతిలో ఎప్పుడూ కూడా ఉంటుంది. అలాగే ఇంట్లోకి పాము వస్తే మనం చాలా భయపడిపోతూ ఉంటాం. దాన్ని చంపడం లేదా బయటకు ఎలా అయినా సరే పంపించేయాలి అనే ప్రయత్నాలను చేస్తూ ఉంటాం. అయితే రెండు తలల పాము మీ ఇంట్లోకి వస్తే శుభంగా భావించాలి. రెండు తలల పాము లక్ష్మీదేవి యొక్క చిహ్నంగా చెబుతుంటారు. కానీ ఇలాంటి పాము బయట కనిపించదు. పూర్వకాలంలో ఇలాంటి పాము ఇంట్లోకి వస్తే వెంటనే దానికి పాలు పోసి పూజలు చేసేవాడట. అంతటి శుభాన్ని ఈ రెండు తలల పాము కలగజేస్తుంది. మామూలు పాము ఇంట్లోకి వస్తే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పాము ఇంట్లోకి వచ్చి తిరిగి వెళ్ళిపోయినప్పటి నుంచి సాయంత్రం గొడవలు బాగా జరుగుతాయి అని మన పండితులు సూచిస్తున్నారు. అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం వలన మీకు శుభ ఫలితాలు అనేవి కలగవచ్చు. అలాగే చాలామంది ఇంట్లో చాలా పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో చెదలు పెరిగిపోతూ ఉంటుంది. చెదలు పట్టిందంటే చాలు, చెదలు పట్టిన ప్రాంతం అంతా కూడా పూర్తిగా నాశనం చేసే వరకు చెదలు అనేవి పోవు. అలాగే ఇల్లంతా కూడా పాకేస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో ఐశ్వర్య హాని కలుగుతుందని అర్థం.
అంటే మీకు రాబడి తగ్గిపోయి మీకు ధన సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి చెదలు రాకముందే మీరు జాగ్రత్త పడండి. అలాగే చెదలు రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. లేకపోతే మీరు పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా పోయి ధన నష్టం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.